హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చూస్తున్న ప్లాంట్ వచ్చేసి Jasmine plant అండి. చూసారండి ప్లాంట్ అంతా మొత్తం ఎలా ఎండిపోయినట్టు అయిపోయిందో. దీనికి రీజన్ ఏంటంటే గ్రీన్ కలర్లో పురుగులు వస్తాయి కదండి, అవి ఆకు వెనకాల చూడండి ఇలా గుడ్లు పెట్టేసి ఉంటాయి. మనం కంపల్సరీగా అబ్జర్వ్ చేసుకోవాలండి మొక్కని. మొక్క హెల్దీగా లేదు, ఆకులు ఎండిపోతున్నా, ఆకులు ముడుచుకుపోతున్నా, అసలు ఏంటి ప్రాబ్లం అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఆకు బాగానే ఉంది, ఎండిపోయింది. ఏంటని వెనక్కి తిప్పి చూస్తే దాని వెనకాల ఇలా గుడ్లు ఉన్నాయి. అలా ఉన్న ఆకుల వరకు మనం కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని మన గార్డెన్కి దూరంగా పడేసుకోవాలి. పడేసుకొని మొత్తం మొక్క అంతా కూడా దగ్గరగంట ప్రూనింగ్ చేసేసుకొని మనం, నేనైతే బనానా పీల్స్ ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని మట్టిలో పెట్టుకున్నాను. మట్టికి మొక్కకొచ్చి మొక్కకు టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నాను. అది వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి మనకు చూడండి స్టెమ్ కూడా తెలిసిపోతుంది, గ్రీన్ కలర్లో లేదు, ఎండిపోయినట్టు, అసలు మొక్క హెల్దీగా లేదని చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలాంటప్పుడే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చేసి మొక్క బుషీగా మొగ్గలతో బాగుంటుందండి. దానికి నేను ఏం చేశానంటే మొక్క మొత్తం ప్రూనింగ్ చేసేసుకున్నాను. చేసేసుకుని బనానా పీల్స్ అని చెప్పానుగా, అవి పెట్టుకున్నాను. ఇవేంటంటే ఈ గుడ్లు పోవడానికి ఏంటంటే ఒకవేళ మనకు కనిపించని చోట ఎక్కడన్నా ఉన్నాయేమో అని నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నానండి. ఒకవేళ నీమ్ ఆయిల్ అవాయిడ్ చేసేవాళ్ళు కుంకుడుకాయ రసం కూడా స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే నిన్న నైటు కాఫీ పౌడరు వాటర్లో కలుపుకొని పెట్టుకున్నానండి. అది మొక్క మొదట్లో ఇచ్చుకున్నాను, మొక్క చుట్టూరు కూడా ఇచ్చుకున్నాను. మొక్క దగ్గరికంటే ప్రూనింగ్ చేసేసుకుని కాఫీ పౌడరు వాటర్ కలిపేసి వేసాను. చూద్దామండి ఒక వన్ వీక్లో దీని రిజల్ట్ ఏంటనేది చూద్దాం. ఇదిగో ఇక్కడ చూడండి, మొగ్గే ఇంకా విచ్చుకోలేదు, విచ్చుకోకుండానే చూసారు ఎలా ఎండిపోయినట్టు అయిపోయిందో. ఇట్లాంటి చిన్న చిన్న వచ్చినప్పుడు మనం కంపల్సరీగా అబ్జర్వ్ చేసుకుంటే దాని ప్రాబ్లం ఏంటనేది కూడా మనం తెలుసుకోవచ్చండి. ఇంకొంచెం చూడండి అసలు, ఇంకోండి ఫైనల్గా దొరికేసింది దొంగ. ఓకే అండి, ఇవాళ Jasmine plant tips చూసాంగా. Thank you friends.